Mancherial జిల్లా కేంద్రంలోని బెల్లంపల్లి చౌరస్తా సమీపంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఓ ఇంటి నిర్మాణం పనులు చేస్తుండగా గోడ కూలి ముగ్గురు కూలీలు మృతి చెందగా మరొకరు తీవ్ర గాయాల పాలయ్యారు. సమాచారం అందుకున్న రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ ఘటనా స్థలానికి చేరుకొని అక్కడ పరిస్థితిని పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సంఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామన్నారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే ప్రమాదం జరిగిందని, జాగ్రత్తలు తీసుకొని ఉంటే ముగ్గురు ప్రాణాలు పోయి ఉండేవి కాదన్నారు. ఒకరికి తీవ్ర గాయాలు కావడంతో వ్యక్తిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఈరోజు మంచిర్యాలలో ఒక ఈ ఏరియా, this ఏరియాది బెల్లంపల్లి, అందరు వచ్చారా? సో అందరికీ నమస్కారం. ఈరోజు మంచిర్యాలలో నందిని హాస్పిటల్ పక్కన ఇంకొక సైట్లో ఒక హై రైజ్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇక్కడ జరుగుతూ ఉంటే దాన్ని బేస్మెంట్ తవ్వడంలో ఆల్రెడీ రిటైనింగ్ వాల్ కట్టి ఉన్నారు. ఆల్రెడీ పక్కన ప్లాట్ వాళ్లకు ఈ ప్లాట్ వాళ్ళకి ఒక కాంపౌండ్ వాల్ కట్టడంలో ఆల్రెడీ వర్కర్స్ పనిచేస్తున్నారు. వర్కర్స్ పనిచేస్తుంటే అక్కడ కాంపౌండ్ వాల్ అవతల పక్కన ఉన్న కాంపౌండ్ వాల్ మొత్తం మట్టితో కిందంతా మట్టి లూజ్ మట్టిగా ఉండడం వల్ల టోటల్గా సడన్గా కొలాప్స్ అయింది. ఆ కొలాప్స్ కావడంలో ఎక్కడైతే నలుగురు పనిచేస్తున్నారో నలుగురుకు నలుగురు ఆల్మోస్ట్ మట్టిలో కూరుకుపోయారు. అతి కష్టమైతే ఒక అతను బయటికి కొన్ని దెబ్బలతో బయటికి తీయగలుగున్నాము. ఇంకా ముగ్గురు మాత్రం కంప్లీట్గా చనిపోవడం జరిగింది. దాంట్లో ఈ యొక్క కన్స్ట్రక్షన్కి మున్సిపాలిటీ వాళ్ళు ఎలా పర్మిషన్స్ ఇచ్చారు, ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు, దాని యొక్క ఈ గైడ్లైన్స్ ప్రకారం ఇచ్చారా లేదా అనేది కూడా మేము వాకప్ చేస్తున్నాము. ఒక లాస్ట్ పర్సన్ కూడా ఇక్కడ తీస్తున్నాము, రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నాము. అది తీసుకొచ్చి ముగ్గురు ప్రస్తుతానికి ముగ్గురు చనిపోయి ఉన్నారు. ఒక పర్సన్ని రెస్క్యూ చేశారు. ఇట్లాంటి కన్స్ట్రక్షన్స్ ఎందుకు జరుగుతున్నాయి, ఎట్లా పర్మిషన్స్ ఇస్తున్నారు, ఈవెన్ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. త్వరలో ఇప్పుడు కలెక్టర్ గారు కూడా లేకపోతే అడిషనల్ కలెక్టర్ గారు వచ్చి విజిట్ చేయొచ్చు. వాళ్ళకు కూడా ఈ కంప్లైంట్ మేము రైజ్ చేస్తున్నాము. ఈ పర్మిషన్ లీగల్గా ఇచ్చారా కాదా, ఇది who is the person and precautions తీసుకోకుండా ఈ కన్స్ట్రక్షన్ చేయడం వల్ల జరుగుతుందని అని తెలుస్తుంది. ప్రికాషన్స్ తీసుకుని అంటే అది జరగకపోయి ఉండొచ్చు. So will take legal action whatever the as per the law and also will help the persons who are already victims. Okay, thank you.